హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి నాటు ఉసిరికాయలతో చట్నీ అండి. నాటు ఉసిరికాయలు అంటే మీకు సన్నగా ఉంటాయి, పులుపు ఎక్కువగా ఉంటాయి. హైబ్రిడ్ కాయలు అయితే లావుగా ఉంటాయి బాగా, వీటంత పులుపు ఉండదండి, తక్కువ పులుపు ఉంటుంది. ఈ నాటు ఉసిరికాయలు పులుపు ఎక్కువగా ఉంటాయి, సన్నగా ఉంటాయి, టేస్ట్ మాత్రం చట్నీకి చాలా చాలా బాగుంటాయి. వీటిని మనము డీప్ ఫ్రై లేకుండా ఆవిరికే మగ్గించేసి చట్నీ పెట్టేస్తామండి. ఇలా పెట్టే చట్నీ చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఎలా పెట్టుకోవాలో చూసేయండి. ముందుగా ఈ ఉసిరికాయలను తీసుకొని ఉసిరి శుభ్రంగా కడిగేసి ఒక క్లాత్ పైన తుడిచి, ఒక బట్టతో తుడిచేసి ఒక క్లాత్ పైన శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. 2-3 గంటలు ఆరనివ్వాలి. అలా ఆరిన తర్వాత ఇలా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మొత్తం పోసుకుని బౌల్లోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇలా 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసిన తర్వాత అడుగు కాయలు పైకి, పై కాయలు అడుక్కు వచ్చేలా కుదించేస్తూ కాయలు మొత్తం ఆయిల్ పట్టేలా ఇలా కలిపేసేయండి. ఇలా అంటుంటే మనము కాయలు మొత్తంకి కూడా ఆయిల్ పట్టేస్తుంది. ఈ కాయలు వెయిట్ వచ్చేసి కేజీ వరకు ఉన్నాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఈ బౌల్ పెట్టేసుకోవాలి. సిమ్లోనే పెట్టాలండి. ఇక్కడ అస్సలు అయిపోయే వరకు, మగ్గటం అయిపోయే వరకు కూడా ఐలో పెట్టకూడదు. ఆ బౌల్కి సరిపడా ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ఇలా గుంటలా ఉండాలి ఆ ప్లేటు. దానిపైన కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇన్ని వాటర్ అయితే సరిపోతాయి, ఇంకా తక్కువైనా పోసుకోవచ్చు. మధ్య మధ్యలో 5 నిమిషాలకు ఒకసారి ఇలా ప్లేటు తీస్తూ ఈ కాయల్ని ఇలా కలిపేసిండి. అడుగువి పైకి, పై అడుక్కి వచ్చేలా ఇలా 5 నిమిషాలకు ఒకసారి ఇలా కలిపేస్తూ ఉండాలి. మొత్తం ఇవి మగ్గటానికి టైం వచ్చేసి 15 మినిట్స్ పైనే పడుతుందండి, 20 మినిట్స్ లోపు పడుతుంది. మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి ఈ ప్లేట్ తీసేటప్పుడు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలండి. వాటర్ అందులో పడనివ్వకుండా తీసుకుంటూ పెట్టుకుంటూ ఉండాలి. మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసేయాలి. ఇప్పుడు కొంచెం చూసారా, అక్కడ ఆవిరి వచ్చేసింది, వాటికి ఆవిరి పెట్టేసింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ప్లేట్ పెట్టేసుకోండి. మళ్ళీ 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఈ ప్లేటుని జాగ్రత్తగా నీళ్లు పడకుండా కాయల్లోకి తీసుకోండి. మళ్ళీ ఒకసారి ఈ కాయలన్నీ అడుక్కు, పై కాయలన్నీ అడుక్కు వెళ్ళి అడుక్కాయలు పైకి వచ్చే వరకు ఇలా కలిపేసేయాలి. ఇదంతా లో ఫ్లేమ్లోనే, సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ మంచి ఆవిరి వచ్చేసాయి కదా, ఇప్పుడు ప్లేట్లో వాటర్ అవసరం లేదు, మామూలుగా మూత పెట్టేస్తూ తీస్తూ ఇలా కలిగించండి.
మళ్ళీ మూత పెట్టేసేయండి. అలా కదిలించిన తర్వాత మీకు 20 మినిట్స్ తర్వాత ఇలా కాయని ఒక గరిటతో తీసుకుని స్పూన్తో ఇలా ప్రెస్ చేసామంటే ఇలా తొనలుగా విడిపోతుంది. ఈ టైంలో ఇంకా మనకి పూర్తిగా ఫ్రై అయినట్టు అవి మగ్గినట్లు స్టవ్ ఆపేసుకుని ఒక ప్లేట్లోకి పోసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇట్లా పెద్ద ప్లేట్లోకి తాంబాళంలోకి పోసుకోండి, మీకు చట్నీ కలపడానికి ఈజీగా ఉంటుంది. ఇవి అయితే పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టేసుకుని అవి చల్లారేలోపు ఈ 2 స్పూన్లు మెంతులు వేసుకుని ఫ్రై చేయాలి. ఇలా బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. అవి కూడా అలా కలిపేసేయండి. ఇప్పుడు 3 స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. 3 స్పూన్ల వరకు వేసి ఇవి ఆవాలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. కొంచెం అలా కలిపేసి సిటపట్లాడగానే స్టవ్ ఆపేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి పోసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక 100 గ్రాముల వరకు చింతపండు తీసుకుని ఇలా విడదీసుకుని ఆ బౌల్లో వేసుకోవాలి. 2 సార్లుగా వాటర్ పోసి కడిగేయాలండి. డస్ట్ ఏమీ లేకుండా ఉంటుంది. శుభ్రంగా చింతపండుని 2 సార్లుగా కడిగేసేయండి. అలా కడిగేసిన తర్వాత మళ్ళీ కొన్ని నీళ్లు పోసి నాననివ్వాలి. పక్కన పెట్టేసేయండి, అది నానిపోతుంది. పక్కన ఉంచేస్తే నానుతుందండి. ఇప్పుడు మనము మిక్సీ జార్ తీసుకుని ఇవి వేయించుకున్నాం కదా, మెంతులు జీలకర్ర ఆవాలు, ఇవి మెత్తగా పొడి పట్టేసుకోవాలి. చాలా మెత్తగా పట్టుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా పొడి పట్టాలి. ఇప్పుడు ఇది మొత్తం కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. బౌల్లోకి తీసుకున్న తర్వాత పైన ప్లేట్ పెట్టేసేయండి, కవర్ చేయండి. స్మెల్ మంచి స్మెల్ వస్తుంది కదా, స్మెల్ పోకుండా ఉంటుంది. పైన కవర్ చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మళ్ళీ అదే జార్లోకి ఇక్కడ 100 గ్రాముల వెల్లుల్లిపాయల వరకు పొట్టు తీసి పెట్టుకోవాలి. అందులో నుంచి ఓ 10-15 వేరే తీసుకుని పక్కన ఉంచాలి. వీటిని జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ పట్టాలి. ఆ పక్క నుంచిన 10-15 వెల్లుల్లి రెబ్బలను మనం తిరగమాతలోకి వాడతామండి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్నట్లుగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇది కూడా మొత్తం ఒక బౌల్లోకి తీసుకోవాలి పేస్టు.
ఇప్పుడు ఈ వెల్లుల్లి పేస్ట్ కూడా ఇక పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు మనం నానపెట్టుకున్నాం కదా చింతపండు, అది నానిందండి చక్కగా. ఇందులో ఉన్న వాటర్ తీసేయాలి. ముందే వాటర్తో వేయకుండా ఆ చింతపండు వరకు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి మిక్సీలో. ఒకసారి ఇలా పట్టిన తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పెట్టాలి. ఇప్పుడు ఇది మొత్తం కూడా ఒక స్టవ్ వెలిగించి మళ్ళీ పాన్ పెట్టేసుకుని అందులోకి వేసుకుని మనం ఉడికించాలి. కొంచెం సిమ్లోనే పెట్టండి. ఇక్కడ ఇలా కలుపుతూ ఉడికించాలి. మంచిగా మనకి అది ఫ్రై అయ్యేసరికల్లా కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా తుకుతుక అంటూ ఉడుకుతుంది కదా. ఇలా ఉడికే ఈ టైంలో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ టైంలో స్టవ్ ఆపేసుకోవాలి. ఇది మొత్తం కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ బౌల్ కూడా పక్కన పెట్టేసేయండి. ఇంకా బౌల్ మళ్ళీ అదే పాన్ శుభ్రంగా కడిగేసి మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా మన చట్నీకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. ఇక్కడ మన చట్నీకి ఆయిల్ వచ్చేసి 4.5 కప్పులు పడుతుంది మనం తీసుకున్న కొలత ప్రకారం. ఇక్కడ నేను ఇప్పుడైతే 3.5 కప్పులే పోస్తున్నాను. కప్పు తర్వాత చూసి పోసుకుందాము. ఇప్పుడైతే 3.5 కప్పులు పోసుకోవాలి. మీరు లేదు ఒకేసారి పోస్తాను అంటే 4.5 కప్పులు పోసేయండి ఈ లెక్క ప్రకారం అయితే. ఇక్కడ వచ్చేసి నేను 3.5 కప్పులు ఆయిల్ పోస్తున్నాను. ఇలా పోసిన తర్వాత బాగా కాగాలండి. ఆయిల్ బాగా పగలొచ్చేలా తెల్లుతున్నట్లుగా అయ్యేలా బాగా కాగాలి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే బాగా ఆవిర్లు వస్తూ కొంచెం కొంచెం బుడకలుగా వస్తుంది కదా, ఇలా తెరలాలండి. ఇంత ఫ్రై అయితే సరిపోతుంది. ఈ టైంలో స్టవ్ ఆపేసేయండి. స్టవ్ గ్యాస్ ఆపేసి ఇప్పుడు 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ పచ్చిశనగపప్పులు వేసుకోవాలి. 1 స్పూను ఆవాలు వేసుకోవాలి. 1 స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలిపేసేయాలి. కొంచెం వెల్లుల్లి రెబ్బలు పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకుని ఒకసారి బాగా కలిసేలా అవన్నీ కలిపేసేయండి. ఇంగువను కూడా వేయండి. ఒక చిన్న పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. మళ్ళీ ఒక్కసారి ఇలా కలిపేసేయండి. ఇక్కడ చూడండి, స్టవ్ ఆపేసాక వేసినా కానీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసి క్రిస్పీగా అయ్యేలా ఫ్రై అవనివ్వాలి. 5-6 ఎండుమిర్చి కూడా వేసి కొంచెం కలిపేసేయండి ఇలా.
చాలామంది పోపులు వేయరండి, వట్టిగా ఆయిల్ కాసిపోస్తారు. పోపులు వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. టేస్ట్ చట్నీ అనేది మధ్య మధ్యలో పప్పులు తగులుతూ చట్నీ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి మళ్ళీ ఒక్కసారి కలిపేసేయాలి. ఇది అంతా పూర్తిగా చల్లారనివ్వాలండి ఆయిల్. ఇప్పుడు మనం ఈలోపు చట్నీ కలిపేసుకుందాము. ఇక్కడ ఉసిరికాయలు చక్కగా చల్లారిపోయాయి. అందులోకి మనము మిక్సీ పట్టుకున్నాం కదా, జీలకర్ర, మెంతులు, ఆవాలు, అవి ఆ పొడి కూడా వేసి శుభ్రంగా కలిపేసుకోవాలి. కాయలంతా పట్టేలా కలిపేసుకోవాలి. కాయలు మొత్తం కలవాలండి, ఇలా కలిసేలా కలిపేసుకోవాలి. మళ్ళీ వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మళ్ళీ ఒక్కసారి కలిపేసేయాలి. ఇప్పుడు చింతపండు ఉంది కదండి, చింతపండుని కూడా వేసుకుని మొత్తం కాయలకు పట్టేలా శుభ్రంగా కలిపేసుకోవాలి. ఇలా ఇవి మూడు బాగా కలిసిన తర్వాత ఇప్పుడు కారం కొలత తీసుకోవాలండి. మనం ఆయిల్ కొలుసుకున్న కప్పు ఉంది కదా, ఆ కప్పుతోనే 2 కప్పుల వరకు కారం పోసుకోవాలి. ఇక్కడ మాకు ఘాటు తక్కువగా ఉందండి, అందుకని 2 కప్పులు పోస్తున్నాను. మీకు కారం మంట తక్కువగా ఉంటే తగ్గించి పోసుకోవచ్చు, 1 కప్పు అయినా పోసుకోవచ్చు, 1.5 కప్పు అయినా పోసుకోవచ్చు. దాని ప్రకారం ఉప్పు తీసుకోవాలి. ఇక్కడ 2 కప్పుల కారం పోసామండి. వీటిని ఉసిరికాయలకు పట్టేలా బాగా కలిపేసుకోవాలి. ముందే ఉప్పు పోసి కలపకూడదండి, ముక్కలకు ఉప్పు పడుతుంది. అందుకని ముందు కారం పోయాలి. ముందు కారం పోసి బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఉప్పు పోసుకోవాలి. ఇప్పుడు 2 కప్పులు కారం పోసాం కదా, 2 కప్పుల కారానికి 1 కప్పు ఉప్పు పోసుకోవాలండి. 1 కప్పు కూడా నిండా పైకల్లా పోయొద్దు, లోపల అంచు వరకు పోసుకోవాలి. ఇలా పోస్తే కరెక్ట్గా సరిపోతుంది. లేదంటే మీకు తర్వాత చూసి కలుపుకోవచ్చు, కానీ ముందే నిండా పోయొద్దు. కొంచెం లోపల అంచు వరకు పోసేయండి. 1 కప్పు పోసి ఇలా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసాయి కదా. ఇప్పుడు మనం కాగబెట్టి పోపు పెట్టుకున్నాం కదా, ఆయిల్ కాగబెట్టి అది మొత్తం కూడా ఇందులో పోసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాతనే ఆయిల్ని పోయాలండి. వేడి మీద పోస్తే చట్నీ కలర్ చేంజ్ అవుతుంది.
ఇదంతా కలిసేలా కలపాలి. ఇప్పుడు మనకు ఈ చట్నీకి వచ్చేసి మొత్తం ఆయిల్ 4.5 కప్పులు పడుతుందండి. అయితే ఇప్పుడు 3.5 కప్పుల వరకే మనం పోసాము. మిగతా కప్పు రేపు పోసుకోవచ్చండి. నేను ఈరోజు నైట్ పెట్టేస్తున్నాను ఈ చట్నీ. రేపు మార్నింగు మళ్ళీ మిగతా ఆయిల్ పోసుకోవచ్చు చూసి. మేము ఆయిల్ కొంచెం తక్కువగానే వాడతామండి, అందుకని ముందు కొంచెం తగ్గించి పోసాను. మీరు ఎక్కువగా వాడుకునే వాళ్ళైతే ముందే పోసేసుకోవచ్చు. ఇక్కడ 3.5 కప్పుల ఆయిల్కి ఇలా కలిసిందనమాట. ఇప్పుడు ఇలా కలిపేసాము. ఇక్కడ చట్నీ రెడీ అయిపోయినట్లే అండి. ఇంక ఇప్పుడు మూత పెట్టేసుకొని ఈ నైట్ మనం ఈ రోజల్లా పెట్టిన రోజల్లా పైన కవర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ రేపు మార్నింగు మీకు మూత తీసి పైన చూపిస్తానండి. తెల్లారి మార్నింగు మూత పైన ఈ ప్లేట్ తీసి చూస్తే చట్నీ ఇలా ఉంది. పెద్దగా ఆయిల్ ఏమీ లేదండి, శుభ్రంగా పీల్చేసుకుంది. ఇప్పుడు ఒక కప్పు వరకు పోసుకోవచ్చు. మీకు ఇంకా పైన ఆయిల్ ఎక్కువగా కావాలి అంటే ఇంకొంచెం ఎగస్ట్రానే పోసుకోవచ్చు. అయితే బాగా కాగబెట్టి చల్లార్చి పోసుకోవాలి మళ్ళీ. ఇప్పుడు ఒకసారి చట్నీని ఇలా బాగా కలిపేసి మీకు ఉప్పు కరెక్ట్గా సరిపోయిందా లేదా చెక్ చేసుకోవచ్చండి. కొంచెం ఏమైనా తగ్గినట్లు అనిపిస్తే కొంచెం 1-2 స్పూన్లు వేసుకొని కలిపేసుకొని ఆయిల్ కాగబెట్టి మళ్ళీ ఒక కప్పు ఇలా చల్లారనిచ్చి ఇలా పోసేయండి. ఇలా పోసిన తర్వాత ఈ చట్నీ అంతా కలిసేలా బాగా కలిపేసుకుని ఒక గాజు సీసాలో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకున్నారంటే మీకు చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఒక్క చేయి చట్నీ పెట్టిన తర్వాత ఒక్కరోజు ఆపితే చాలు, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా ఉంటుంది, బాగుంటుంది. ట్రై చేయండి.